హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. ఈరోజు మన లేడీస్ అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అయితే ఒకటి చెప్పబోతున్నానండి. అదేంటో మీరు చూసేయండి. మనం ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉన్నా, అసలుకి మనము ఎంత నీట్గా ఉంచుకున్నా కానీ ఒక్కోసారి సింక్లో బ్లాక్ అయ్యి water అంతా పైకి రావడమో లేకపోతే కింద నుంచి water అంతా రూమ్లోకి రావడమో జరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ సింక్ అనేది బ్లాక్ మొత్తం పోవడానికి ఏం చేయాలంటే మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి water తీసుకోండి. ఒక 2 లీటర్స్ వరకు water తీసుకొని అవి కొంచెం బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనము బట్టలు ఉతుక్కోవడానికి యూజ్ చేసే సర్ఫన్, అలాగే నెక్స్ట్ వంట సోడా యూజ్ చేసాం కదా, అదే అండి సోడా ఉప్పు, అది ఈ రెండు కావాలన్నమాట. ఇప్పుడు నీళ్ళు వేడయ్యాక అందులోకి సర్ఫ్ కొంచెం వేసుకోవాలి. నేను 2 స్పూన్లు సర్ఫ్ వేసాను. అలాగే అందులోకి బేకింగ్ సోడా కూడా 1 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు అంతా వాటర్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇది చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ఇట్లాగ ఎవరైనా ఈ విధంగా ప్రాబ్లం అనిపిస్తే ఈ విధంగా చేసుకోండి. నిజంగా అండి బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ రెండు బాగా నీళ్ళల్లో కలిపేశాక మనము అంట్లు కడుక్కునే సింక్ ఉంటుంది కదా, అది కానీ లేకపోతే వాష్ బేసిన్స్ కానీ ఉంటాయి కదా, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ వేడి నీళ్ళని ఆ సింక్లో కొంచెం కొంచెంగా పోసుకోవాలండి. ఇవి వేడిగా ఉన్నాయి కదా, పైప్ ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అనుకుంటారు కదా, ప్రాబ్లం ఏమి ఉండదండి. పైప్ కూడా క్లీన్ అవుతుంది నీట్గా. పైన పోసి అయిపోయాక మనము కింద పైప్ ఉంటుంది కదా, ఆ పైపు దగ్గర కూడా పోసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అట్లా కూడా పోసుకుంటే మనకి ఏమన్నా ఇరుక్కుపోయి ఉన్నా కానీ ఎంత నీట్గా కడిగినా కొంచెం కొంచెం ఉంటాయి కదా, అవి పోతాయన్నమాట. చూసారా, నేను అంట్లు కడిగేటప్పుడు water అంతా బయటకు వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి. నేను ఇంక ఈ టిప్ అనేది ట్రై చేశాను. ఇంకో టిప్ ఏంటంటే మనకు ఇంట్లో అందరికీ ఇంట్లో దొరుకుతుంది కదా కల్లుప్పు, దీనికి కల్లుప్పు మాత్రమే యూస్ చేయాలండి. సాల్ట్ అదే మెత్తటి ఉప్పు అయితే యూస్ చేయకూడదు. ఇప్పుడు కల్లుప్పు తీసుకొని ఒక గుప్పెడు ఇప్పుడు మన సింక్ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో వేసేసుకోవాలి. అలాగే నీళ్ళు కూడా వేడి చేసుకోవాలి. దీనికి వేడి నీళ్ళే కావాలి. కల్లుప్పు వేసి అయిపోయాక మనం వేడి చేసుకున్న నీళ్ళని కొంచెం కొంచెంగా ఈ విధంగా పోసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా పోసుకుంటే ఆ కల్లుప్పు మన పైపుకు పట్టిన జిడ్డు కానీ ఇంకా ఏమన్నా అడ్డం ఉంటే మొత్తం నీట్గా క్లీన్ అవుతాయండి. అలా వేడి నీళ్ళు పోసి అయిపోయాక ఒక 5 నిమిషాల తర్వాత మన నార్మల్ water ఫోర్స్గా తిప్పండి, అసలు మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.